అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. గ్యాస్ట్రైటిస్ వల్ల ఎలాంటి సిమ్టమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము మనము, ఆ గ్యాస్ట్రైటిస్ ఫామ్ అయినప్పుడు మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మనకి పర్మనెంట్గా రికవరీ అనేది ఉంటుంది అనేసి అని చెప్తానండి. సో యూజువల్లీ మనకి గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటంటే ఇది ఇన్ఫ్లమేషన్ ఆఫ్ మన ఇంటెస్టైన్స్లో ఇన్ఫ్లమేషన్ అనేది ఫామ్ అయితే కనుక అప్పుడు మనకి గ్యాస్ట్రైటిస్ అనేది రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే యూజువల్గా మనకి ఈ గ్యాస్ట్రైటిస్ అనేది ఎందుకు ఫామ్ అవుతుంది అనేసి అంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో, ప్రజెంట్ జనరేషన్లో చాలామంది ఏంటంటే టైంకి అంటే మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉంటుందో అది ఇన్ టైంలో తీసుకోకుండా, లైక్ ఇప్పుడు మనం 1 o'clockకి లంచ్ చేయాలి అంటే కనుక 1కి కాకుండా 3కి 4కి అలా లంచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ డైట్ టైమింగ్ అనేది మారిపోతుంది. మారిపోవడం వల్ల ఏమవుతుందంటే మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉంటుందో అది ఇండైజెషన్ కిందికి కన్వర్ట్ అవుతుంది. ఇండైజెషన్ కిందికి ఫామ్ అయినప్పుడు ఆ ఫుడ్ అనేది మనకి ఆ గ్యాస్ కిందికి అంటే మనకి పొట్టలో అది ఇండైజెషన్ కిందికి ఫామ్ అయినప్పుడు యాసిడ్ సీక్రిషన్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఏమవుతుందంటే మనం తీసుకున్న ఫుడ్ ఏదైనా కూడా ఈసోఫాగస్ ద్వారా మనకి కిందికి స్టమక్లోకి వెళ్తుంది. స్టమక్లోకి వెళ్ళినప్పుడు ఈ మధ్యలో మనకి ఏమవుతుందంటే తీసుకున్న ఫుడ్ ఇండైజెషన్ కిందికి కన్వర్ట్ అయినప్పుడు మధ్యలో ఒక స్పించర్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఆ స్పించర్ ప్రొడ్యూస్ ఎందుకు అవుతుంది అంటే కనుక మనం తీసుకునే ఆహారం ఇండైజెషన్ కిందికి కన్వర్ట్ అయినప్పుడు అప్పుడు మనకి అక్కడ మన స్టమక్ దగ్గర కొన్ని గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేటివి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. అంటే యాసిడ్ సీక్రిషన్స్ లాంటివి ప్రొడ్యూస్ అవుతాయి. అంటే లైక్ ఎలాంటివి అంటే HCl కానివ్వండి, పెప్టిన్ కానివ్వండి, ఇటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేటివి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఇవి ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే అప్పుడు మనకి మన బాడీలో మనకి అబ్డామిన్లో పెయిన్ రావడం కానివ్వడం, లేదంటే కనుక బ్లోటెడ్నెస్ ఉండడం కానివ్వండి, గ్యాస్ ఫామ్ అయినట్టుగా అనిపించడం, ఫ్లాచులెన్సెస్ ఉండడం కానివ్వండి, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనకి కనిపిస్తుంటాయి. ఇలా అయినప్పుడు ఏమవుతుందంటే మనం రాత్రిలో పడుకున్నప్పుడు ఏదైతే ఫుడ్ ఇండైజెషన్ కిందికి ఫామ్ అయింది ఉంటుందో అప్పుడు మనం పడుకున్నప్పుడు మనకి సడన్గా ఏమవుతుందంటే నిద్రలో గొంతులో వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది. అంటే ఫుడ్ అనేది మనకి గొంతుకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఏమవుతుందంటే ఈ స్పించర్ ఏదైతే నేను చెప్పానో ఆ స్పించర్ అనేది మనకి పైనకి లేస్తూ ఉంటుంది. అంటే గ్యాస్ ఎక్కువగా సీక్రెట్ అయినప్పుడు మనకి మన పొట్టలో ఆ స్పించర్ అనేది పైకి లేస్తుంది. లేవడం వల్ల మనకి మనం తీసుకున్న ఆహారం అనేది గొంతుకు అడ్డుపడ్డట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా కూడా గ్యాస్ట్రైటిస్, ఎవరైనా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇన్ టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది 9 లోపు ఫినిష్ చేసుకోవాలి, అండ్ లంచ్ అనేది 1 వరకు ఫినిష్ చేసుకోవాలి, అండ్ నైట్ డిన్నర్ అనేది 8 లోపల ఫినిష్ చేసుకోవాలి. సో ఇలా టైం ప్రకారం మనం మీల్స్ అనేవి స్కిప్ అవ్వకుండా తింటే కనుక అప్పుడు మనకి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ అనేటివి రావు. అండ్ మేజర్గా మనకి ఈ గ్యాస్ట్రైటిస్ ట్రబుల్స్ రావడానికి కూడా మనకి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ వచ్చేసి ఒకటేమో ఇంటేక్ ఆఫ్ ఫుడ్ అనేది ప్రాపర్గా లేకపోతే కనుక, అంటే మీల్స్ స్కిప్ చేస్తే కనుక వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి అవుట్ సైడ్ ఫుడ్, మనం ఎప్పుడైనా అవుట్ సైడ్ ఫుడ్ తింటే కనుక తీసుకునే ఆహారంలో ఆయిల్ కంటెంట్ కానివ్వండి, ప్యూరిఫైడ్ ఆయిల్స్ కాకుండా రిపీటెడ్లీ యూజ్డ్ ఆయిల్స్ ఉంటే కనుక దానివల్ల కానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పికిల్స్, మనం నిలువ పచ్చళ్ళు ఏమైనా తీసుకుంటే కనుక దాంట్లో యాసిడ్ సీక్రెషన్స్ ఎక్కువ ఉంటే కనుక దానివల్ల కూడా మనకు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ జంక్ ఫుడ్స్, మనం అవుట్ సైడ్ జంక్ ఫుడ్స్ ఎక్కువగా తింటే కనుక దానివల్ల కంపల్సరీగా వస్తుంది మన గ్యాస్ట్రైటిస్ అనేది. ఆయిలీ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్, ఇటువంటి ఫుడ్స్ ఏవైతే మనం తీసుకుంటామో వాటి వల్ల గ్యాస్ట్రైటిస్ అనేవి ఫామ్ అవ్వడానికి తప్పకుండా ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఒకవేళ మనము ఇది కంటిన్యూస్గా రిపీటెడ్గా గ్యాస్ట్రైటిస్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది అనేసి అంటే మాత్రం అప్పుడు అది ఏమవుతుందంటే మన బాడీలో మనకి స్టమక్లో అల్సరేషన్స్ ఫామ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అదే కాకుండా రకరకాల గ్యాస్ ట్రబుల్స్ ప్రాబ్లమ్స్ లాంటివి, అంటే like IBD, irritable bowel syndrome అని చెప్పేసి, నెక్స్ట్ ఇన్ఫ్లమేటరీ బవల్ డిజార్డర్ అని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి మనకి క్రోన్స్ డిసీజ్ అని, అల్సరేటివ్ కొలైటిస్ అని చెప్పేసి, ఇలాంటి రకరకాల ఇంటెస్టైనల్ డిసీజెస్ అనేటివి రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో మ్యాక్సిమం ఏంటంటే మనం మోస్ట్లీ హోమ్ ఫుడ్డే తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా మీల్స్ అనేవి స్కిప్ అవ్వకుండా కేర్ తీసుకుంటూ టైం ప్రకారం ఫుడ్ తీసుకుంటే కనుక గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం అనేది రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోగలుగుతాము. ఇంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ గ్యాస్ట్రైటిస్ ట్రబుల్స్ అనేటివి మనకి రాకుండా ఉంటాయి. సో ఎవరైనా సివియర్ గ్యాస్ట్రైటిస్తో సఫర్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. హోమియోపతిలో మెడిసిన్స్ ఎలా అంటే మనకి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం కాబట్టి ఎవరైనా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసుకోవచ్చు. మీకు మెడినైన్ హాస్పిటల్లో మెడిసిన్స్ అనేటివి డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు డైట్, ఎక్సర్సైజ్, ఇమ్యూనిటీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇమ్యూన్ బూస్టింగ్ మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీకు. Thank you so much.